ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ద్వాదశ రాశుల వార్లకు నవంబర్ ఇరవై రెండవ తేదీ యొక్క దినఫలానికి స్వాగతము. ముందు మేషరాశి. ఇంటా బయట వ్యవహారాలు కొంత అనుకూలంగా ఉంటాయి. గృహ నిర్మాణ ప్రయత్నాలు ఆలస్యమవుతాయి. వ్యాపారమున నూతన పెట్టుబడుల నుండి తగిన లాభాలు పొందగలుగుతారు. ఆకస్మిక ధనలాభాలుంటాయి. క్రయ విక్రయాలు బాగుంటాయి. ఉద్యోగమున పురోగతి కలుగుతుంది. వృషభ రాశి. దీర్ఘకాలిక రుణ సమస్యల నుండి బయటపడే సూచనలున్నాయి. ముఖ్యమైన వ్యవహారములలో నూతన ప్రయత్నాలు అనుకూలిస్తాయి. వృత్తి వ్యాపారాల పరంగా అభివృద్ధి కలుగుతుంది. దూర ప్రయాణాలు లాభాలుంటాయి. ఉద్యోగములో ఉన్నతికి చేసే ప్రయత్నాలు సఫలమవుతాయి. సహోద్యోగుల సహాయ సహకారాలు కూడా పూర్తిగా లభించే సూచనలున్నాయి. మిథున రాశి. ముఖ్యమైన పనులు అవరోధాలు ఏర్పడినా సకాలంలో పూర్తి చేయగలుగుతారు. బంధుమిత్రుల నుండి శుభకార్యపరమైన ఆహ్వానాలు అందుకుంటారు. సంఘములో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ధనపరమైన సమస్యల నుండి ఉపశమనం కలుగుతుంది. అధికారుల వలన లాభాలుంటాయి. కర్కాటక రాశి. వృత్తి వ్యాపారపరంగా అనుకోని విధంగా లభించిన అవకాశములను జాగ్రత్తగా ఉపయోగించుకోవాలి. కుటుంబ సభ్యుల మధ్య ఉన్న వివాదాలు తొలగే సూచనలున్నాయి. ఉద్యోగాలలో ఒత్తిడి పెరిగినా సమర్థవంతంగా పూర్తి చేయగలుగుతారు. నూతన వాహన క్రయ విక్రయాల యందు లాభసాటిగా ఉంటుంది. సింహరాశి. సన్నిహితులతో అనవసరమైన విషయాలలో వివాదాలకు దూరంగా ఉండటము మంచిది. ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించాలి. ఆర్థిక వ్యవహారాలు సజావుగా సాగుతాయి. అన్ని వైపుల నుండి ధనలాభాలుంటాయి. వ్యాపారాలు ఆశాజనకంగా ఉంటాయి. నూతన ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. కన్యారాశి. చిన్ననాటి మిత్రులతో ముఖ్యమైన విషయాలను చర్చిస్తారు. బంధుమిత్రులతో శుభకార్యాలు, విందు వినోదాల్లో పాల్గొంటారు. విలువైన వస్తు వాహనాలు కొనుగోలు చేసే సూచనలు కనబడుతున్నాయి. ఇతరులకు సహాయ సహకారాలు అందిస్తారు. వ్యాపారం విస్తరణకు శ్రీకారం చుడతారు. వృత్తిపరంగా ఉన్న సమస్యలు ఈరోజు పరిష్కారం అవుతాయి. తులారాశి. సమాజమున కొత్త వ్యక్తులతో పరిచయాల వలన వ్యవహారాలు అనుకూలిస్తాయి. కష్టానికి తగిన గుర్తింపు లభిస్తుంది. ఆస్తి సంబంధమైన విషయాలలో కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు పొందుతారు. వృత్తి వ్యాపారాలలో పురోగతి కనబడుతుంది. విద్యారంగం వారికి ఒత్తిడి అధికమవుతుంది. వృశ్చిక రాశి.
ఆర్థిక పరిస్థితి కొంత అనుకూలంగా ఉంటుంది. వ్యాపారపరంగా కీలక నిర్ణయాలలో సొంత ఆలోచనలు చేయడం మంచిది. సంతానం యొక్క అభివృద్ధి కొరకు చేసే ప్రయత్నాలు అనుకూల ఫలితాలనిస్తాయి. నిరుద్యోగులకు శుభవార్త కలుగుతుంది. అదనపు బాధ్యతలు కూడా సమర్థవంతంగా నిర్వహించగలుగుతారు. ధనస్సు. ఆరోగ్య విషయమై శ్రద్ధ అవసరము. వృత్తి వ్యాపారాలలో స్వల్ప లాభాలుంటాయి. దూర ప్రాంత బంధువుల నుండి శుభకార్యపరమైన ఆహ్వానాలు అందుతాయి. ఆర్థికంగా కొంత అనుకూల వాతావరణం ఉంటుంది. ఉద్యోగమున అదనపు బాధ్యతలు స్వీకరిస్తారు. మకర రాశి. సంఘములోని ప్రముఖుల నుంచి ఆహ్వానాలు అందుకుంటారు. కొంతమంది ప్రవర్తనలు ఆశ్చర్యం కలిగిస్తుంది. భాగస్వామ్య వ్యాపారములు పెట్టుబడులు లభిస్తాయి. ఊహించని లాభాలు పొందగలుగుతారు. సన్నిహితులతో విలువైన సమయాన్ని గడిపే సూచనలున్నాయి. కుంభరాశి. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేయగలుగుతారు. స్థిరాస్తి క్రయ విక్రయాలలో ధనలాభాలు పొందుతారు. ఆర్థిక పురోగతి పెరుగుతుంది. నూతన వాహన కొనుగోలు వాయిదా వేయడం మంచిది. ఉద్యోగమున పదోన్నతి కలుగుతుంది. అధికారుల నుండి ప్రశంసలు అందుకుంటారు. చివరిగా మీనరాశి. దూర ప్రయాణాలలో తొందరపాటు నిర్ణయాలు చేయడం వలన కొత్త సమస్యలు ఉత్పన్నమవుతాయి. చేపట్టిన పనులలో ఇబ్బందులు ఎదురైనా సమయానికి పూర్తి చేసుకోగలుగుతారు. ఆర్థిక విషయాలు లాభసాటిగా సాగుతాయి. వృత్తి ఉద్యోగాల పరంగా సంఘములో మీ మాటకు విలువ పెరిగే సూచనలున్నాయి. ఇది ఈరోజు ద్వాదశ రాసుల వారికి దినఫలాలు. రేపటి దినఫలాలతో మళ్ళీ కలుసుకుందాము. నమస్కారం. ఓం శ్రీమాత్రే నమః.